ముఖ్యంగా చూస్తే కనుక జగనన్న వదిలిన బాణాన్ని అంటూ 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశానన్నా నీ కోసం, నువ్వు నన్ను చంద్రబాబు ఏజెంట్ అంటావా, నీ మొహం అద్దంలో చూసుకో అంటూ ఒక అద్దాన్ని, ఒక రిమోట్ని, అంటే నీ రిమోట్ ఎవరి చేతుల్లో ఉందో ఆ రిమోట్ వాళ్ళకి ఇవ్వు అంటూ ఒక రిమోట్ని గిఫ్ట్గా పంపించిన వైఎస్ షర్మిల గారి వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
షర్మిలమ్మ ఒక ఆడబిడ్డగా, ఒక రాజకీయ నాయకురాల్లాగా వాళ్ళ నాన్న బ్రతికున్నప్పుడే తయారు చేస్తే ఇంకా గొప్పగా ఉండుండేదండి. ఒక ఏదో ఆస్తికి వారసుడు కొడుకు, లేకపోతే అధికారానికి వారసుడు కొడుకు అన్నట్టుగా ఈరోజు ఒక పనికి మాలిన చెత్తను తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఆయన పైకెత్తాడు. కానీ ఆయన బతికుండగానే షర్మిలమ్మకు అవకాశం కల్పించుంటే బాగుండేది. ఈరోజు ఒక ఆడబిడ్డ నువ్వు రాజకీయానికి సరిపడవు, ఒక ఇంట్లో ఇద్దరు ఎదగకూడదు, ఒక ఇంట్లో ఇద్దరు ఎదగకూడదు. కేసీఆర్, కేటీఆర్, కవిత అందరూ ఈక్వల్గానే ప్రయారిటీగా పైకి తెచ్చాడుగా ఆ తండ్రి. మరి ఈరోజు నువ్వు రాజకీయంగా ఎదగకూడదు, నా ఆంధ్ర రాష్ట్రంలో నాకు ఎదురు రాకూడదు, నువ్వు ఎటన్నా పో అనే ఒక డీల్తో ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టలేదండి. కానీ ఆ అమ్మాయి ఆ డీల్ని చెడగొట్టింది. మాట ప్రకారం ఉండాలి కదా, నీకెందుకు ఇవాళ ఆస్తిలో వాటి ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇస్త్రీ గోడకేసి కొడతానంటూ కొట్టాడు. ఆమెని సపోర్ట్ చేసిన వివేకానంద రెడ్డి గారిని పాపం చంప మీద కొట్టి అవమానించాడు. కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. ఈ గొడవలన్నీ వద్దమ్మా, తండ్రి లేడు, మనం అన్నని ప్రశ్నించలేము, అన్నతో గొడవ ఎందుకు అన్న ఏం చెప్పాడు, నీ జోలికి రాను, నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టకపోతే నాకు ప్రత్యర్థిగా నుంచోనంత వరకు నువ్వు బాగుంటావు, నీకు రూపాయి ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా బాగుంటావు. నాకు ప్రత్యర్థిగా ఆంధ్ర రాష్ట్రంలో ఎదురు పడితే మాత్రం సిన్నాయనకే గది పడుతుందో నీకు అదే పడుతుంది. అసలు సిన్నాయన బతికుండగా ఈ అమ్మాయి గడగడలాడేది. సిన్నాయన చనిపోయాక అసలు ఈ దరిదాపుల్లో లేకుండా తెలంగాణలో ఒక పార్టీ పెట్టేసింది. అంటే ఈ కాలక్రమేణా ఏం జరుగుతుందంటే, నీకు నేను ఇబ్బంది పెట్టనన్నా అన్న షర్మిల ఎంత ధైర్యం ఉంటే నా ఎదురుగా నిలబడతావు అనేటటువంటి కోపంతో ఉంది భారతీ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆటలో అట్టిపండి బాబు, ఇక్కడ రిమోట్ ఎందుకు ఇచ్చింది? వదినమ్మా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది, నువ్వు చెప్పినట్టే వింటున్నాడు. కానీ ఈసారి రాజకీయం నువ్వు అనుకున్నట్టుగా ఉండదు, తిరగబడబోతుంది. మీరు ఇక జీవితాంతం నీ భర్త చెరసాల్లోనే కాదు, చిన్నాయన హత్య కేసులో నువ్వు కూడా ఇరుక్కునే పరిస్థితి ఉంది అనే ఒకటి తెలిసిపోయిందండి. ఈరోజు షర్మిలమ్మని గోడకేసి కొట్టాడని తాడేపల్లి గూడెంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు, నువ్వెవడరా నా చెల్లి గురించి చెప్పడానికి, నేనే రోజు కొట్టలేదు, చెల్లిని ప్రేమగా చూసుకున్నాను చెప్పలేదే, షర్మిలమ్మ వచ్చి నన్నెప్పుడు మా అన్నయ్య కొట్టాడని అనలేదే, విజయమ్మ గారు ఉన్నారుగా అప్పుడు మూమెంట్లో, ఇంకా అమెరికా పోలేదుగా, మా కుటుంబ విషయం మీకెందుకు పవన్ కళ్యాణ్ గారు, అన్న ఎప్పుడన్నా చెల్లిని కొడతాడా, కొట్టడు, అందులోనూ గోడకేసి అసలే కొట్టడు అని ఎవరు చెప్పలేదేంటి? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటా కూర్చున్నారా? చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకే సభలో ఉండగా ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. నీ చిన్న ఆయన్ని చంపింది నువ్వే జగన్, నీ చెల్లిని ఆస్తి కోసం గోడకేసి కొడతావా, ఏంటి జగన్ నువ్వు నీ బతుకు, నాకు తెలియదా నీ బతుకు, జుబ్లీ సెంటర్లో ఒక చెక్ పోస్టులో తెలియదా నాకు అని పవన్ కళ్యాణ్ గారు అంటే, ఒక్క మాటకి సమాధానం చెప్పలేదండి, ఒక మాటను కూడా ఖండించలే. అంటే యథార్థాలన్న విషయం రాష్ట్ర ప్రజలకు చెప్పకనే చెప్పారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. సో షర్మిలమ్మ తెలంగాణలో ఉండగా కేసీఆర్ షర్మిలమ్మను అరెస్ట్ చేస్తున్న మూమెంట్లో షర్మిలమ్మ వెహికల్ని పైకెక్కి తల్లిని చెల్లిని లాక్కెళ్తుంటే నా తండ్రి అదేంటి రాజశేఖర రెడ్డి గారి కూతురునండి, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలండి అన్న, ఈ ఊరే పోయినోడు ఏమి చేయలేరు, ఉన్నోడే ఉన్నారు అమ్మను అని కానిస్టేబుల్ సైతం అడిగినా రాలేని పరిస్థితి. అన్నా అంటే నిండు సభలో శ్రీకృష్ణుడు ఎంత గొప్పగా నేనున్నాను తల్లి అంటూ సమాధానం చెప్పిన పర్వం ఈరోజు ఉన్న అన్న నేను ఉన్నా లేకున్నా ఒకటే అన్నట్టుగా ఆంధ్ర రాష్ట్రంలో కూర్చున్న తరుణం ఈరోజు మరొకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. అంటే ఎంత ప్రయారిటీ ఇచ్చారు. ఛత్రపతి శివాజీ నా కొడుకు అంటూ ఆ తల్లి ఎంత గర్వంగా చెప్పుకుంటుందో, జగన్మోహన్ రెడ్డి నా కొడుకు అమ్మ, పక్క రాష్ట్ర సీఎం, ఈ రాష్ట్ర సీఎం నన్ను లేడీ కానిస్టేబుల్స్తో నెట్టిచ్చాడండి. లైవ్లో చూసాం. అరే ఒక ఆటో వాడు, ఒక రిక్షా వాడు, ఒక ముఠా వాడు వాళ్ళ అమ్మని ఈ మాదిరిగా చేస్తే తాట తీసి ఎండబెట్టుండేవాడు తర్వాత సంగతి తర్వాత. కానీ గౌరవ ముఖ్యమంత్రి మాత్రం కేసీఆర్ మీద ఉన్న అటువంటి అపరిమితమైన గౌరవంతో తల్లి మీద ఉన్న గౌరవాన్ని పక్కన పెట్టి, నా తల్లి చెల్లెదో తప్పు చేసి ఉంటారు అందుకే ఈడ్చుకుపోయారు, తప్పే ఉంది, తప్పు చేస్తే ఈడ్చుకుపోవాలి కదా. కానీ తప్పు చేసిన అవినాష్ రెడ్డిని మాత్రం సంకలో నెత్తుకొని సంటి పిల్లోడు సంటి పిల్లోడు, ఈ కన్ను ఆ కన్ను పొడుచుకుంటుందా అంట. ఈ కన్నుకి సృష్టికర్త అయిన తల్లిని రోడ్డు మీద కీడ్చుకుపోతుంటే కొడుకుగా నీ ధర్మాన్ని నిర్వర్తించలేవు నువ్వు, భారతిరెడ్డి గారి చేతిలో రిమోట్ కాబట్టి అవినాష్ రెడ్డిని కాచి కాపాడుతున్నావు, చెంచాగిరి చేస్తున్నావు అని నీ చెల్లి ఓపెన్గా చెప్పేసింది.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే గనక నిన్న జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ మేడం, నేను పథకాలకు నొక్కిన డబ్బులు వేయనివ్వటం లేదు, ఈ ఎలక్షన్లు సరిగ్గా జరుగుతాయని నమ్మకం లేదు, ఎందుకంటే అధికారులను మార్చేస్తున్నారు అని ఒక ఇచ్చిన స్టేట్మెంట్ని అసలు ఎలా చూడాలంటారు? మొన్నటి వరకు చేస్తే కనుక why not 175 అన్నారు, why not Kuppam అన్నారు. మరి గతంలో చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒకే ఒక ఫిర్యాదుతోటి అప్పుడు సిఎస్ని అప్పుడు డీజీని మార్చినా ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక డీజీపీని మార్చేతలకి ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
నిన్న పోలీసులు అందరూ ఓట్లు టీడీపీ ప్రభుత్వానికి కూటమికి గుద్దేశారండి. ఇదిగోండి వేలుముద్ర, వేలు మీద ఓటేసాము, మాలో మార్పు బిగినైంది. మార్పు కాదు మేడం, కడుపులో భయంకరమైన బాధ ఉంది, వాడు చెప్పిన చెంచాగిరి చేయలేకపోతున్నాం, మేము ఎలా ఓట్లు టీడీపీకి వేసేస్తామన్న ఉద్దేశంతో, కూటమి ప్రభుత్వానికి వేసేస్తామన్న ఉద్దేశంతో చాలా ఓట్లు తీశాడు. కానీ మేము గొడవ పడ్డాం, గొడవ పెట్టుకున్నాం, సిపికి కంప్లైంట్ ఇచ్చాం, డీజీపీ దాకా పోయాం. దీని తర్వాత దీని పర్యవసానం ఈరోజు డీజీపీ మార్పు. అంతేకాకుండా మా ఓట్లు మళ్ళీ మాకు వెలికి తీసిస్తే ఫామ్ 12 పెట్టుకుంటే మేము తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడ సమక్షంలో ఓట్లు వేసాం. ప్రభుత్వంలో 4.5 లక్ష ఓట్లు స్కూల్ టీచర్లు కానీ, ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఏదైతే రక్షక భటులు పోలీస్ వర్గం కానీ అందరూ ఏకగ్రీవంగా కూటమి వైపుకి వెళ్ళిపోయారు.
కాచేవాడే కూటమి వైపు వెళ్ళిపోతే వెనకాల ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇకపోతే జగన్మోహన్ రెడ్డి why not 175 అనే పదాన్ని వదిలేసి ఇదిగో డీజీపీని మార్చేశారు. ఎలక్షన్లో వాళ్లే గెలుస్తున్నారు, కానీ కుట్ర కోణంతో గెలిచారు. నేనే గెలిచుండేవాడిని, ఓట్లు గల్లంత చేశారు, మోసం చేశారు, దొంగ ఓట్లు సృష్టించారు, అందుకే గెలిచారు అని రేపు మనం గెలిచాక ఆయన ఇవ్వబోయే స్టేట్మెంట్ అండి. మనం గెలుస్తున్నాం, గెలవబోతున్నాం అన్న విషయాన్ని ఇక ఫిక్స్ అయిపోయారు. ఇకపోతే పోటీ చేసే ఎమ్మెల్యేలు 50 కోట్లు ఖర్చు పెట్టే చోట 5 కోట్లే ఖర్చు పెట్టండి అన్న, ఎందుకంటే 45 కోట్లు వృధా అయిపోతాయి. ఏదో పెట్టాలి కాబట్టి పెట్టండి అన్న, ఎక్కువ తక్కువ పెట్టకండి, ఓటుకి అసలు డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఓటుకి డబ్బులు ఇచ్చినా తీసుకున్న ప్రజలు కూటమికే గెలిపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి అమరావతి కావాలి, పోలవరం పూర్తవ్వాలి, ప్రతి చేనుకి నీరుండాలి, ప్రతి చేతికి పని ఉండాలి అన్న బాబు గారి సిద్ధాంతం, మళ్ళీ బాబే కావాలి, బాబును మళ్ళీ రప్పించాలి అంటూ కొన్ని స్లోగన్స్ వస్తున్నాయి చూడండి. బాబుకు రావాలంటే భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, ఇవన్నీ కూడా నిజమైపోతాయండి. ఇక ఆయన ఓటమి ఆయన కళ్ళ ముందు కనపడిపోతుంది కాబట్టి ఇక పక్క రాష్ట్రానికి పోయినా సరే అక్కడ రేవంత్ రెడ్డి అన్న కర్రబొట్టు కూర్చున్నాడు కాబట్టి సిబిఐ వాళ్ళు ఎత్తుకుపోతారు కాబట్టి లండన్లో దాచుకున్న ప్రత్యేక దీవిలో భార్య, భర్త, ఇద్దరు బిడ్డలు, అమ్మ, నాన్న, తమిళమ్మాయి చెంచాగిరి వెళ్ళిపోతారు. అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంటుందో మరి. అవినాష్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు వాళ్ళు ఇక్కడే ఉంటారా? భారతిరెడ్డి గారి ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి గారి కుటుంబం కూడా వెళ్ళిపోవాల్సిందేనా? ఎందుకంటే ఆయన అలా వదిలేసి వచ్చే పరిస్థితి లేదు. అన్నా తమ్ముడు కలిసే ఉండాలి కాబట్టి, అది భారతిరెడ్డి గారి కోరిక కాబట్టి, రిమోట్ కంట్రోల్ కాబట్టి. సో భారతిరెడ్డి గారు ఏదైతే అవినాష్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా ప్రత్యేక దీవికి తీసుకెళ్ళిపోతుందా? వాళ్ళని ఇక్కడే వదిలేస్తే పాపం అవినాష్ రెడ్డి గారు జైల్లో ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ మనసు ప్రశాంతత ఉండదేమో. మరి ఏం చేస్తారు? ఈ కుటుంబ సదా కథా చిత్రం మొత్తం కుటుంబ సతీ సమేతంగా వెళ్ళిపోతారా అనేది చూడాలండి. ఎనీవే మనం గెలుస్తున్నాం అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో మీరు తెలుసుకోండి. ఇకపోతే కూటమి గెలుస్తుంది, కానీ నన్ను మోసం చేసి గెలిపించుకున్నారు. సిఎస్ జవహర్ రెడ్డి గారిని రేపు ఎల్లుండి మార్చేస్తాం. అదే రకంగా డీజీపీ సర్దేసుకున్నారు. మీకు ఒక విషయం తెలియాలి, పోలీసు వారు చెప్పారండి, డీజీపీ వెళ్ళిపోతుంటే ప్రతి అకౌంట్లోంచి, శాలరీ అకౌంట్లోంచి 5,000 కట్ చేసి ఆయనకి సెండ్ ఆఫ్ పార్టీ ఇవ్వాలని 2.5 కోట్లు పక్కన పెట్టేశారండి. కానీ అకౌంట్లోంచి 10,000 కట్ చేయమనండి, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి సెండ్ ఆఫ్ పార్టీ మేమే ఇస్తాం అని ముందుకొచ్చిన పోలీస్ వర్గాలు చూశారు కదా. మీరు వదిలిన బాణం ఒకటిగా వదిలితే రెండుగా వచ్చి గుచ్చుకుంది సునీతమ్మ, షర్మిలమ్మ. మీరు ఎవరినైతే మా ముందు విలన్లా సృష్టించారో ఆ విలన్లే ఈసారి ఎలక్షన్లో మాకు కాచి కాపాడి ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం. జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడమే కాదు, అకౌంట్లోంచి 5 కాదు 10 కట్ చేసుకొని ఈయనకు కూడా సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తాము అనే విషయాన్ని తేల్చి చెప్పేసిన పోలీస్ వర్గం, రేపు చెప్పబోతున్న సిఐడి వర్గం కూడా. ఎందుకంటే ఇంకా కొద్ది గొప్ప అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చెంచాగిరి చేయలేకపోతున్నారు. రేపు మే 13 తర్వాత ఇక ఎవరు ఎవరి మాట వింటారు? గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్యాలెస్లో కొలువు తీర్చుకుంటారు? అసలు ఈ దేశంలో ఉంటారా? సమ్మర్ టూర్ అంటూ నా బిడ్డల దగ్గరికి వెళ్ళిపోతున్నానంటూ మళ్ళీ సిబిఐ దగ్గర పర్మిషన్ తీసుకొని కూతురు దగ్గరికి వెళ్ళిపోతారా? రిజల్ట్ వచ్చే వరకు రారా? రిజల్ట్ తేడా పడితే అక్కడే ఆగిపోతారా? అక్కడి నుంచి తీసుకురావడానికి వీలు లేకుండా ప్రత్యేక దివిలోకి లండన్ నుంచి వెళ్ళిపోతారా? చూద్దాం. తప్పించుకొని ఎంత దూరం మీరు వెళ్ళిపోతున్నా మిమ్మల్ని వెంటాడేది ప్రజాప్రతినిధులు కాదు, రాష్ట్ర ప్రజలు. అవకాశం ఒక్క ఛాన్స్ అని ఇస్తే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన నిన్ను వెతికి వెతికి పట్టుకొని లండన్కి సైతం ఈరోజు వారధి వేసుకుని అక్కడి నుంచి ఈడ్చుకొచ్చి నిన్ను ఇక్కడ అరెస్టు చేపించకపోతే ఆంధ్ర రాష్ట్రం పేరు దేశవ్యాప్తంగా ఇకపోతే ప్రచురితం అయిపోతుందండి. ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక సిబిఐ వెళ్ళి లండన్లో ఉన్న వాడిని పట్టక తెచ్చింది అంటే చరిత్ర అయింది. సింగం సినిమా మళ్ళీ రిపీట్ అయింది.